పరిశుద్ధుడైన ఏసు క్రీస్తు నామంలో మీకు శుభాలండి ఈ దినాన బంగార పురగలో కొన్ని విషయాలు మనం చెప్పుకుందాం మనిషికి డబ్బు స్టేటస్ బలగం ఇచ్చే ధైర్యం కంటే మనిషికి మనిషి ఇచ్చే నమ్మకం ఎంతో గొప్పదంటారు కానీ మరి బైబుల్ ఏం చెప్తుంది మనుషులు నమ్ముకునేందుకంటే దేవుని నమ్ముకుంటే ఉత్తమం బాధ వల్ల నేటి సమస్యలు మరి సరికావు కానీ దూరం కావు కానీ నేటి ఆనందం దూరం కాగలదు కాలాన్ని సదుం చేసుకుంటూ ఉపయోగకరంగా గడపాలని నిర్ణయించుకోవాలి నమ్మకమైన గౌరవమైన ప్రేమైనా పోగొట్టుకుంటే అవి తిరిగి రావు నమ్మకం గౌరవం ప్రేమ మరి పోగొట్టుకోకుండా దాచుకోవాలి బ్రతుకుట గొప్ప కాదు ఎలా బ్రతికావు నీతి నిజాయితీలతో బతుకుతున్నావా అందరం గౌరవించే రీతిగా బ్రతుకుతున్నావా మనం ఒక్కసారి సప్రెష్ చేసుకోవడం మనకు చాలా అవసరం మరి జీవితంలో కోపగించుకోని వ్యక్తులు ఉండరు మంచి కోపం సరిచేస్తుంది అమ్మ మంచి కోపం బిడ్డ కడుపు నింపటానికి నాన్న మంచి కోపం ప్రతికు నేర్పించటానికి గురువు మంచి కోపం బుద్ధి నేర్పటానికి శత్రువు మంచి కోపం జాగ్రత్త నేర్పించటానికి స్నేహితుల మంచి కోపం సరైన దారి చూపటానికి తోపుట్టువుల మంచి కోపం ప్రేమ తెలుపటానికి మరి దేవుని రైట్్యూ శాంగర్ అంటారు నీతిగల కోపం మనలో అక్రమాలను తొలగించడానికే అని మనం గ్రహించుకొని సరి చేసుకుని నిత్యత్వానికి సిద్ధపడాలి ఇతరులతో మాట్లాడే మాటలు సున్నితంగా ఉంటే జాగ్రత్త అలా ఉండేటట్టుగా జాగ్రత్త పడాలి కించపరిచి నొప్పించే మాటలు తగదు బైబిల్లో చక్కటి మాట ఉంది నోటి మాట వలన కలుగు బాధ కలగకుండా నన్ను కాపాడు ప్రభువా ఇంకా నా కాలు ఇరుకున పడకుండా సంరక్షించు ప్రభువా ఈ రెండు మాటలు నాకు కూడా చాలా ఇష్టం అండి మనం మనం ఇలా ఆడుకుంటూ ఇలా అవి గమనిస్తూ మనం చక్కగా జీవించడానికి ప్రయత్నిస్తాం అయితే ఇది నా నేను విలువైన టాపిక్ ఈ ఈ యూట్యూబ్లో ఉండే గఫూర్ షేక్ అని ఆయన మరి ఎంతమందో భక్తుల్ని పరిచయం చేస్తూ చాలా చాలా విలువైనటువంటి సాక్ష్యాల్ని నాకు అందించారు మరి ఆయన ఆత్మీయ జీవితం ఎంతో విలువైనదిగా నేను గమనిస్తూ ఆయన మెసేజెస్ కూడా నేను గమనిద్దామని ఈరోజు చూసేసరికి చక్కటి పాయింట్ ఉందండి అందుకని అప్పుడప్పుడు మీకు ఆ విషయాలు కూడా మరి నేను సేకరించి మీకు అందించడానికి ప్రయత్నిస్తాను ప్రాముఖ్యమైన ఏడు ప్రార్థనలు అనుభవాలు ఈ ప్రార్థన అనుభవాలు ఏడు ఉన్నాయండి అది మనం కడత పెట్టేసుకోవచ్చు ప్రతి వ్యక్తి ప్రార్థనలో మరి ఈ అనుభవాలు కలిగే ఉంటాం కానీ ఒక గుర్తుగా పెట్టుకోవడానికి మొదటిగా పశ్చాత్తాప ప్రార్థన మన విజ్ఞాపంలో దేవునికి చేరాలంటే ప్రార్థనా జీవితానికి వారధి వంటిదే విజ్ఞ పశ్చాత్తాప ప్రార్థన మన ప్రార్థనా జీవితానికి వారధి పశ్చత్తాప ప్రార్థన దేవునికి మనకి మరి చేర్చేది ప్రశ్న ప్రార్థన మరి ప్రార్థనలు అను మొదటి మెట్టు అనుకోవాలి ఈ ప్రార్థనా అనుభవంలో ఒక విశ్వాస జీవితానికి మొదటి మెట్టు ఏడు మెట్లు ఉన్నాయండి ఇక్కడ అయితే మరి ఒకటో రాజులు ఎనిమిది నలభై ఏడులో ఎంత మంచి మాట చూడండి వారు చెన చెరగా కొనుపోబడ్డప్పుడు ఆ దేశముందు తాము చేసిన దాన్ని మనసునకు తెచ్చుకొని ఈ మాట చూడండి ఎంత స్పష్టంగా ఉందో మేము దుర్మార్గులమై ప్రవర్తించి పాపం చేస్తేమని చెప్పి తాము చెరగా కొనిపోయిన వారు ఆ దేశమందు మరి చింతించి పశ్చాత్తాపడి నీకు విన్నపం చేసే చేస్తే మరి దావీదు కుమారుడిన సలోమం చేసిన ప్రార్థనలో ఇది భాగం అండి అట్లా ఏంటంటే మరి వాళ్ళు బాధించిన వాళ్ళు మరి వాళ్ళని ఎక్కువ బాధించకుండా వాళ్ళు వారిని సరిగ్గా చూడాలని మరి పడినప్పుడు వారు సరి చేసుకోబడాలని చక్కటి బయటంతో సలోమని ప్రార్థించాడండి దేవునికి ఉగ్రత వేదంలో పాపం చేస్తామని విన్నపం చేసినప్పుడు దేవుడు కనుకరించగలడు సులోము అని వినయంగా ప్రార్థన చేశాడు ఇంకొక మాట ఒకటో రాజులు ఎనిమిది యాభై ఆకాశమును నీ నివాసల ముందు నువ్వు వారి ప్రార్థన విన్నపములను విని వారి కార్యములను నిర్వహించి నీకు విరోధముగా చే పాపం చేసిన నీ జనులు ఏ తప్పుల చేత నీ విషయమై అపరాధులై ఉన్నారో ఆ తప్పు అప్పులను వారి వారికి క్షమించి వారిని చెరలో నుండి కనుపోయిన వారు వారిని కనుకరించాలి సరే ఎవరు చెర కొను వాళ్ళు వీళ్ళ పట్ల కనుకరం చూపాలని ప్రార్థించాడండి నిజంగా గొప్ప ప్రార్థన కనుకరం పుట్టించము అసలు ఎంత దేనితో ఎంత హృదయభారంతో చెరపట్టిన శత్రువుల మనసు మారి దయ కలగాలని ప్రాధాయపడినట్టుగా నిజంగానండి మనం కూడా మన స్వకీయుల యొక్క పాపాల కోసం దయలేని అనుభవాలు ఇరుక్కుపోయినప్పుడు మనం ఎటువంటి ప్రార్థన చేయడానికి మనం ప్రోత్సహించబడతాం ఆ ఆ వేదన గోడు అవగ్రత నుంచి ప్రస్తుత ప్రార్థన తప్పించగలం పాపని గ్రహించుకోవాలండి అది ముఖ్యమైనది ఇరవై ఎనిమిది ఆరులో పనికి మాలిన మాటలు వాడారు ఆ మరి ఇలా అనుకో ర్మియ చెప్పాడు అట్లా నేనేమి చేస్తుంది చెప్పి తమ చెడుతనం గురించి పశ్చాత్తాపుడు వాడు ఎక్కడో లేకపోయాడు నేనేం తప్పు చేశాను అని ఎవ్వరూ ప్రశ్చాత్తాపట్టలేదని ఇర్మియా వాపోయాడు దేవుడు నీతి మంత్రి కనుక ప్రేమగలవాడు దేవునికి వ్యతిరేకమైనటువంటి ప్ర పగ ద్వేషము క్షమ లేని స్థితి ప్రేమ లేని స్థితి అన్ని మనం తొలగించుకోవాలి కిస్కర్యతి కూడా మరి మొత్తం ఇరవై ఏడు మూడులో పశ్చాత్తాపడ్డాడు అయితే అది సరైన పశ్చాత్తాపం దేవుని దగ్గర అడవలేదు మరి అయితే హృదయము పగిలి కన్నీరు కాచి బస్సాత్తా పడటం మన బాధ్యత పాపాత్మ స్త్రీ అత్తరు అత్తరితో పాపాత్మురాలని పేరే ఉంది అక్కడ అడిగింది కన్నీరు విడిచింది అక్కడ అంత వసత పడినందుకు అక్కడ ప్రశంసించబడుతుంది అన్ని చోట్ల అని దేవుడు తన్ని దీవించాడు కదా అయితే మరి మార్క్ పద్నాలుగు మూడులో లోక ఏడులో కూడా ఇది రాయబడింది రెండవ భాగము రెండవ మెట్టు కృతజ్ఞతతో కూడిన ప్రార్థన మరి కొలసి నాలుగు రెండులో ప్రార్థన ఎందు నిలకడ కలిగ ఉండి కృతజ్ఞత గలవారై దాని ఎందు మెడుకుగా ఉండండి అని చెప్పటం జరిగింది అయితే మానవత్వ లక్షణం కృతజ్ఞత కృతజ్ఞతతో కూడిన ప్రార్థన అందరికీ అవసరం దేవుని పట్ల కృతజ్ఞతాభావంతో ప్రార్థించాలి దేవుడు చేసిన మేడు లెక్కించాలి పగలు సూర్యుడు రాత్రి చంద్రకాంతి దేవుడిచ్చాడు నిజంగా ఈ రోజుల్లో ఐసీయూలో ఆక్సిజన్ కోసం ఎంత తిప్పులు పడే లక్షలు ఖర్చు పెట్టారు కదండీ మనకి ఇంత పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంత గొప్ప బ్రీతింగ్కి ఆక్సిజన్ మన దేవుడు ఇచ్చాడంటే ఎంత స్థుతించదండి మరి మనకు అరిగించుకునే శక్తి ఇచ్చాడు మరి ఆకలిచ్చాడు మరి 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 భూమి నెలలు విడిచి బదులైపోయి మరి భూకంపాలు వచ్చి శిథలమైపోయి మరి కొన్ని మళ్ళీ కండ్లు పోయి పోయి కాళ్ళు ఇరిగి ఇలాంటి బతుకు బతుకు కాకుండా మనల్ని సంరక్షణంగా ఉంచాడంటే మనం ఎంత స్థుతించాలండి రోజు అయితే మనం ఈ అంచనాలు ఎలా ఉన్నామండి రెండు కృతజ్ఞత లేని వారిగా రెండో తొమ్మిది మూడు రెండులో ఎలా ఉంది మనుషులు స్వార్థప్రియులు ధనాపేక్ష గల బెంకంలాడు వారు అహంకారులు సజ్జన ద్వేషులు దూషకులు తల్లిదండ్రుల కవితేయులు అన్నీ జరుగుతున్నాయండి ఇప్పుడు కృతజ్ఞతలు లేని వారు అపవిత్రులు అనురాగ్రహితులు ఈ విధంగా నండి అంచనాల్లో ఉంటున్నాయి పశ్చాత్తాపంతో ఫస్ట్ స్టెప్గా తర్వాత క్షమ పొందొచ్చు కానండి కృతజ్ఞత మాత్రం ఎప్పుడు చేయాలండి ఇది ఎప్పుడు ఎల్లప్పుడూ మన కృతజ్ఞత ఉండాలి ఒక అందుకే దశలోనికి ఐదు పద్దెనిమిదిలో కృతజ్ఞతాస్తులు చెల్లించు మీ విషయంలో దేవుని చిత్తం అన్ని సమయాల్లో కృతజ్ఞతలు చెల్లించాలి ప్రతి విషయంలో చేయాలని చెప్పాడు ఇది రెండో మెట్టు అది ఐదు రొట్టు రెండు చిన్న చేపలప్పుడు కృతజ్ఞతాస్తులు చెల్లించాడు అది మనం నేర్చుకు నేర్పడానికి అది జరిగింది ప్రజలకు సంక్షేమం ఇవ్వాలని మనకు మాదిరి చూపడానికి అది జరుగుతుంది జరిగించాడు నూట పద్దెనిమిది ఇరవై ఎనిమిది జీతంలో నువ్వు నా దేవుడవు నేను కృతజ్ఞతాస్తులు చెల్లిస్తాను మరి మరి కుస్తరోజు వచ్చి పది మంది వెళ్ళిపోతే ఒక్కడొచ్చి మరి థ్యాంక్స్ చెప్తున్నప్పుడు దేవునికి మొక్కినప్పుడు మరి వాళ్ళందరూ ఏరి అంటాడు అంటే ఆయనకేం తెలుసు వాళ్ళందరి సంగతి కానీ ఎందుకు అలా చెప్పాడు వాళ్ళందరూ తెలుసుకోవడానికే కదా కృతజ్ఞత కలిగి ఉండాలి నేరపడానికే ప్ర ప్రభు ఆ మాట ప్రశ్నించాడు ఇక్కడ కూడా మరి కృద్రతస్థులు రొట్లు పెట్టినప్పుడు ఎందుకు చదివించాడు ఆయనకి ఏమవసరం మనందరికీ ప్రతి విషయంలో ఆహారం దగ్గర థ్యాంక్స్ చెప్పుకోవాలని మరి దేవుని విషయమే థ్యాంక్ఫుల్ గా ఉండాలి మూడో మెట్టు దేవుని మహిమపరిచట కృద్రత ప్రార్థన వల్ల దేవుని మహిమ తర్వాత దేవుని మహిమపరిచే ప్రార్థన చేయాలి రోమ ఒకటి ఇరవైలో ఆయన మరి అదృశ్య లక్షణము అనగా నిత్య శక్తియు దైవత్వము జగత్ జగత్ మరి వస్తువులను మనం తేటపరచట అన్నీ తేటపరుస్తాయని చెప్తూ నిత్యత్వ శక్తి దైవత్వము అదృశ్య లక్షణాలు బట్టి మనం ఆయన్ని మహిమపరచాలి ఆయన మహింపరచడానికి మనం ఎప్పుడు కూడా వేచి ఉండాలి ఎందుకంటే మరి షూలమ్మతి ఎంత చక్కటి వర్ణం చేస్తుందండి సంఘమే కదా సులమత అంటే నా ప్రియుడు ధవళవనుడు రక్తవనుడు పదివేల ముందులు గుర్తించదగినవాడు మరి మరి తప్పకుండా మనం స్థుతి ఆరాధనలో మంచి మాటలు మనం ఉపయోగించుకోవాలి హృదయపూర్తిగా మరి ఆరాధనలో మరి ఎటువంటి మహోన్నతుడ గొప్పదేవా నిత్యుడా తండ్రివి ప్రేమ స్వరూపివి ఈ లక్షణాన్ని మనం దేవుణ్ణి హృదయవార స్థుతించడం అవసరం మరి ఇప్పటివరకు వరకు ప్రార్థన కృతజ్ఞత మహిపత్య ప్రార్థన నాలుగవది ఉపవాస ప్రార్థన అనుభవం ప్రార్థనలకు ఉపవాసం చాలా బలమైందండి మరి అందరికీ తెలియని అవసరం లేదు మన ప్రార్థన మొత్తం ఆరు పదహారులో ఉపవాసం చేయనప్పుడు దుఃఖముఖంతో వికారం చేసుకోవక్కర్లేదు కనబడినంతగా రహస్యం ఉండకూడదు మనం అందరికి షోగా పెట్టక్కర్లేదు రహస్యం దేవునికి మరి తలస్నానం చేయడం గురించి కూడా చెప్పాడంటే పరిపూర్ణ శుభ్రత మరి కల్మషం లేకుండా ముఖం కడుక్కుంటావు మరి మన ముఖం ఆయనకి ఇష్టంగా ఉండేటట్టుగా ఉంచుకోవాలి మరి శులమతి నువ్వు సుందరవతి గీతాలు ఒకటి పదిహేనులో సంఘం మరి సంఘం కదా దేవుని దృష్టికి సంతోషం కలిగించేదిగా సుందరంగా ఉండాలి ఇబ్బందులు క్లిష్ట పరిస్థితులు సరిచేయగలిగేది మరి ఉపాస ప్రాధాకత యువతులకు చెరపట్టుబడినప్పుడు శిషన్పట్నంలో మొదటికే చెరపట్టబడ్డప్పుడు అప్పుడు తనకి ఎస్తరు అనుభవంలో మనకు అక్కడ చక్కటి ప్రార్థన అనుభవం మనం గమనిస్తాం అక్కడ ఏమవుతుంది ఎస్తారు చెరపట్టబడింది రాణి అయ్యింది అప్పుడు ఆ రాణికి మౌ నువ్వు మౌనంగా ఉంటే మరొక దిక్కు నుంచి సహాయం వస్తుందని సవాల్ చేశాడు వద్దకాయ ఎస్తారు నాలుగు పదిహేనులో అందరూ సమకూర్చి మూడు రోజులు చలికత్తులతో సహా ఉపవాసం ఉండి ఎంత నిర్ణయం తీసుకుందండి నిజంగా ఇస్తారు నేను నశిస్తే నశిస్తాను అని ఎంత ధైర్యం తెచ్చుకుంది మార్కు తొమ్మిది పంతొమ్మిదిలో దయ్యం పట్టిన వ్యక్తిని క్రీస్తు విరికిస్తే వాళ్ళు దయ్యం వదిలించలేకపోతే అడిగితే విశ్వాసం లేని ఈ తర వారి ద్వారా ఎంతవరకు నేను సహిస్తాను మోగా చెవిటి దెయ్యాన్ని గద్దించాడు ఏకాంతంగా అడిగితే ప్రార్థన వల్లనే ఉపవాసం వల్లనే అని కింద పుట్టినోట్లో ఉంటుంది దేవుని ఇలాంటి దయ్యాలు వదలాలంటే మరి తప్పకుండా ఉపవాస ప్రార్థనలు అవసరం ఐదో మెట్టు ఏకాంత ప్రార్థన అనుభవం ఇది చాలా అవసరమైందండి అది అందరం చేయదగింది మత్తయి పద్నాలుగు ఇరవై మూడులో యేసు ఏకాంతంగా ప్రార్థించాడు దేవునితో వ్యక్తిగత సంబంధం ఏర్పడుతుంది దేవుని అభిషేకం తాకుతుంది ఈ ప్రార్థన దేవుని అనుబంధాన్ని ప్రోత్సహిస్తుంది గతమనే వద్ద క్రీస్తు ఏకాంతంగా ప్రార్థించాడు ఆత్మీయంగా బలపరచబడ్డం అది ఈ రకంగా మరి ఏకాంత ప్రార్థన ద్వారా ప్రభువు నేర్పాడు మనం కూడా ఏకాంతంగా ఎత్తైన కు పైన ఏకాంతమున చేరీ రూపాంతరానుభవము పొందా ప్రార్థించువో ప్రియుడా ప్రార్థించువో ప్రియుడా అనే పాటలో కూడా రకడ సమయంలో అక్కడ భూర శబ్దంతో ఏసున చేరుకునే విశ్వాసం నీకుందా వేదికగా ఏకాంత ప్రార్థన నీకుందా ఆత్మల కొరకైనా భారం నీకుందా ఇంపైన ధూపవేదికగా ఏకాంత ప్రార్థన మనకు అవసరం తర్వాత పాయింట్ సంఘ ప్రార్థన అనుభవం దేవుని సన్నిధిలో గొప్ప ఉద్యీవం లభ్యమవుతుంది అది మనకు అవసరాలు తీర్చబడతాయి సంఘ ప్రార్థన మనకు ఎస్సుకాలండి మనం మనసు విప్పి ఆత్మీయ దగ్గర మనం అప్పు చెప్పుకున్నప్పుడు మనకి ఏ ఏసేద్దో గొప్ప మిత్రుడు ఆయన దగ్గర ఒప్పుకోవడమే కాకుండా సంఘపరంగా కూడా మనం మన కష్టాన్ని చెప్పుకున్నప్పుడు వాళ్ళు చక్కటి ప్రార్థన చక్కని సలహాలు ఇస్తారండి మరి కరోనా రోజుల్లో జూమ్ పద్ధతి ద్వారా కనీసం ప్రార్థనా అనుభవాలు పొందుకుంటున్న సంఘంగా అపష్టకారం పద్నాలుగు ఇరవై ఏడులో సంఘంగా సమకూర్చబడ్డారు ఒకటకరింతి పదకొండు ఇరవై రెండులో దేవుని సంఘము మరి తిరస్కరించి పేదలను సిగ్గుపరచుదువా అనే ప్రశ్న వస్తుంది తర్వాత అపష్టకారం పది ఒకటిలో కొన్నెలి పేతుని పిలిపించుకొని అందరు చుట్టుపక్కల పిలిపించుకొని అందరు ఆత్మ పొందారు వాళ్ళందరూ సంఘంగా చేర్చబడ్డారు అది ఒక చక్కటి అనుభవం చివరిగా కన్నీటి ప్రార్థన నిజంగానండి కన్నీటి ప్రార్థన మరి ఇర్మియా విలాప విలాపం చేసేటువంటి ప్రవక్తిగా పేరు గొప్ప ప్రార్థన పరుడు మరి పరమ గీతాలు ఒకటి పదిహేను సుందరివి నీ కళ్ళు గువ్వ కళ్ళు గువ్వ కళ్ళు ఆ రెప్పలు ఉండబట్టండి కన్నీటి ధార పొరవలే ఉంటుందట గాలి ఒత్తిడి దానిపై పడదట గువ్వ కండ్లు ఇప్పుడు తేమ కలిగి ఉంటుంది తడిగా ఉంటుంది గ్లిజర్ని వేసుకొని ఏడనవసరం లేదు ఆ కన్నీరు దేవుని దృష్టికి అంగీకారంగా ఉండాలి ఆ కన్నీరు గువ్వ మూలుగుతూ ఉంటుంది ఎప్పుడు ప్రార్థిస్తూ ఉంటుంది కన్నీరు కారుస్తూ ఉంటుంది దాంట్లో చేదు కట్టే ఉండదు అటువంటి పవిత్రమైన పౌరమ పౌరమ్మ నిష్కళమ అనే సంఘాన్ని బోధిస్తూ ఉన్నారు తర్వాత మరి పరిశుద్ధాత్మ పౌరములే దగ్గర అవడం చూసాం కదా పవర్ మరి ఆ సబ్బులతో కూడా డవ్ అనే పేరుంటుందండి ఆ డవ్ ఎంతో పవిత్రమైంది మరి అటువంటి జీవితం కన్నీటి ప్రార్థన మనకు కూడా కావాలి యాభై ఆరు క్రితంలో మరి నా సంచారాన్ని లెక్కించావు నా కందరి కవిల్లో దాచావు బుడ్డులో దాచి భద్రంగా ఉంచుతాడు తర్వాత ఆకస్టిను తల్లి చనిపోయిన తర్వాత మార్మల్స్ పొందాక ఆ అమ్మ ప్రార్థన కన్నీటి ప్రార్థనలో కన్నీటితో కొట్టుకుపోయాను అమ్మ ప్రార్థన అనే కన్నీటిలో కొట్టుకుపోయాను నేను కొట్టుకుని వచ్చి నేను రక్షించబడ్డా అని ధైర్యంగా చెప్పుకుని పునీతుడని అంటారండి అదే అయితే అయితే ఈ అనుభవాల్లో మన ఏడు అనుభవాలు కూడా మనకు చక్కటి అండి రాయి వంటి హృదయాన్ని పగలగొట్టగలిగింది కన్నీటి ప్రార్థన అటువంటి ప్రార్థన అనుభవాలను కూడా మనం పొందుకుందాం ఈ ఏడు అనుభవాలను కూడా మనం గుర్తెచ్చుకుంటూ మనం ఆత్మీయ జీవితంలో ఎదగటానికి మరి మిట్లెక్కడానికి నిత్యత్వం చేరటానికి ప్రభు మన సహాయం చేయం గాక మరి దేవుని దీవెన మనతో కాక మరి ప్రార్థనా పరులుగా ఉందాం ఇక నీటి ప్రార్థన అందరి కోసం విజ్ఞాపన ప్రార్థన కూడా చేయడానికి సిద్ధపడదాం ప్రభు మనల్ని దీవించాలని కోరుకుంటూ ముగిస్తున్నానండి ఆమె